Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు పడుతున్న కష్టాలకు కానీ, నువ్వు పడుతున్న ఇబ్బందులకు కానీ, ఇప్పటి వరకు జరగనే జరగలేదు అని నీ ఆశలు తీరకపోవడానికి కానీ కారణం ఏంటో చెప్తాను. ఆ కారణాన్ని నువ్వు సరిచేసుకున్నప్పుడు తప్పకుండా నీ కోరిక అనేది తీరుతుంది. ఇన్ని రోజులు నీ యొక్క ప్రార్థనలన్నీ, నీ సంకల్పాలన్నీ నా దగ్గర ప్రార్థన రూపంలో పెట్టావు. అవన్నీ కూడా నీకు సరైనవిగా, నీకు మంచి చేసేవాటిని నేను నెరవేర్చాను. కానీ ఇప్పుడు నువ్వు కోరే కోరిక, నన్ను ప్రశ్నిస్తున్న ఆ సంకల్పం గురించి నీకు ఆపద కలిగిస్తుంది కాబట్టి తప్పకుండా వాటిని నేను ఆలస్యం చేస్తున్నానని తెలుసుకో. నీ యొక్క ఆశలు, కోరికలు ఇవన్నీ తీర్చడానికి నేను ఎప్పుడూ ముందుంటానని గుర్తుంచుకో. ఏదైనా సరే తొందరపడి చేసేసి తర్వాత బాధపడటం మానుకో బిడ్డ. ధనాన్ని చూసి దారిచేరే బంధువులు, అందాన్ని చూసే కలిగే ప్రేమ ఎప్పుడూ మంచిది కాదు. అలాగే అవసరాన్ని కలుపుకునే స్నేహం కూడా చాలా ప్రమాదకరం. ఇవన్నీ కూడా శాశ్వతంగా నువ్వు దూరంగా పెట్టుకోవాలి. ఇక నీలో ఉన్న లోపం ఏంటి అంటే సహనం. ఆ సహనాన్ని నువ్వు వదిలేస్తున్నావు. జరగదు అనుకున్నప్పుడు నువ్వు నిరుత్సాహపడిపోయి ఎదురు చూడటం మానేయకుండా ఆ క్షణమే ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఇబ్బందులు పాలవుతున్నావు. ఇది ఎంతో నీకే ప్రమాదకరం. ఆ సహనంతో ఉండటం మంచిది అని చెబుతున్న మాట నువ్వు చెప్పినంతసేపే విన్న తర్వాత ఆ సహనాన్ని వదిలేస్తున్నావు. ఓపికగా ఉండలేక అయ్యో నా తీరలేదే, నేను అనుకునేది జరగలేదని ఆతృతతో సరైన నిర్ణయాలు తీసుకోకుండా ఇబ్బందులు పాలవుతున్నావు. సహనం, శ్రద్ధ, సబూరి అంటే సహనంతో ఉంటే ఎంత మంచిదో ఎన్నోసార్లు నీకు తెలియపరిచే ఉన్నాను కదా. కానీ నీ అవసరాలను బట్టి, నీ యొక్క మనస్తత్వాన్ని బట్టి ఓపిక పట్టలేక, సహనం లేక, ఇంకా జరగలేదనే ఆతృతతో నీ మనసును పాడు చేసుకుంటూ ఉన్నావు. సహనం ఎంత గొప్పదో, ఎంత విజయం ఇస్తుందో, అంతేకాకుండా ఎంత మంచి పేరు తీసుకొస్తుందో, నీ కోరికలు ఎలా తీరుస్తుందో ఇప్పుడు ఒక మంచి కథలో నీకు తెలియజేస్తాను బిడ్డ. ఇప్పుడు ఆ కథ అనేది మనం విందామండి. ఆ కథ మంచి సహనం గురించి ఎంత గొప్పదో, ఎంత బాగా మనకు ఉపయోగపడుతుందో ఈ కథలో చూద్దాం. ఒక ఊర్లో రాజలింగం, రామలింగం అనే ఇద్దరు స్నేహితులు ఉంటారు. చాలా మంచి స్నేహితులు అన్నమాట. ఇద్దరు కూడా ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. కానీ పేరుకే స్నేహితులు, కానీ వాళ్ళ మనస్తత్వాలు మాత్రం చాలా వ్యతిరేకంగా ఉంటాయి. రాజలింగం మొదటి వ్యక్తి. రాజలింగం మనస్తత్వం ఎలాగంటే చాలా నిదానస్తుడు, చాలా నెమ్మదిగా ఏదైనా ఆలోచించి నిర్ణయం తీసుకోవాడు రాజలింగం. కానీ రామలింగం అలా కాదు, కొంచెం కోపం ఎక్కువ, ముందుగా ఏదో ఒకటి చేసేయాలి అని ఓపిక లేకుండా అట్లా ఉండేవాడు అనమాట. ఇలా ఉండగా పేరుకే స్నేహితులు కానీ వాళ్ళ మధ్య అంత అండర్స్టాండింగ్ అనేది లేక ఎక్కువగా వాళ్ళు స్నేహితులైనా కూడా వాగ్వాదం చేసుకుంటూ పరస్పరం వాదించుకుంటూ ఉండేవారు. ఇలా ఉండగా వాళ్ళకి ఒక స్కూల్లో, ఒక గవర్నమెంట్ స్కూల్లో ఉద్యోగాలు వస్తాయన్నమాట. కానీ ఆ స్కూల్లో ఆ ఉపాధ్యాయులుగా వీళ్ళు జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఇక్కడే ఒక ప్రాబ్లం అనేది వచ్చి పడింది అనమాట. ఏంటి అంటే ఆ ఊర్లో ఉన్న ఆ యొక్క పాఠశాలకి ఒక చెడ్డ పేరుంది. ఆ పిల్లలు, ఆ విద్యార్థులు అస్సలు మాట వినరు, టీచర్ని బాగా ఏడిపిస్తూ, హేళన చేస్తూ, అవమానిస్తూ ఉంటారు, చదవరు, పట్టించుకోరు, క్లాసుల్లో ఉండరు అనే ఒక పేరు అనేది ఉంటుంది. అంతేకాకుండా ఏ ఒక్క మాస్టర్ వచ్చినా కానీ వాళ్ళు ఒక నెల రోజుల కంటే కూడా అక్కడ పనిచేయలేని పరిస్థితి. ఎందువల్లంటే వాళ్ళు పెట్టే టార్చర్ అట్లాంటిదనమాట. ఎవరు కూడా ఎందుకురా బాబు అని చెప్పి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు అన్నమాట. అలాగా ఉండి తెలిసి కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా ఏంటంటే వాళ్ళని అదుపు చేయలేకపోతారు, చాలా బాధగా ఉంటుంది. కానీ ఈ సంగతిని తెలిసిన రాజలింగంకి రామలింగం ఒక ఛాలెంజ్గా తీసుకుంటారు. ఎలాగైనా సరే ఆ పిల్లల్ని అదుపులో చేయాలి, మనం వాళ్ళని సక్రమంగా తీర్చిదిద్దాలని నిర్ణయించుకుంటారు. మొత్తానికి ఆ స్కూల్లో జాయిన్ అయిపోతారు రామలింగం, రాజలింగం. ఇక రాజలింగం నెమ్మదస్తుడని చెప్పాం కదా. కొద్ది రోజులకే, ఒక వారం 10 రోజులకే వాళ్ళ మనస్తత్వాలు ఎలాంటివి, విద్యార్థులు ఎందుకు ఇట్లా అల్లరి చేస్తున్నారు, ఎక్కడ వీళ్ళని పట్టుకోవాలి అనేది బాగా అర్థం చేసుకుంటారనమాట రాజలింగం, రామలింగం. ఇక రామలింగం ఏంటి అంటే కోపస్తుడు కదా రామలింగం. ఆయన బెత్తం సహాయం తీసుకుంటాడనమాట. బెత్తంతో ఎవరైనా అల్లరి చేసినా ఏది చేసినా వాయించి పడేస్తాడు. అట్లాగా బెత్తం అనేది ఒక ఆయుధంగా చేపట్టి వాళ్ళని కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటాడు. కానీ రాజలింగం మాత్రం నెమ్మదిగా వాళ్ళకి అర్థమైన భాషలో వాళ్ళు వినకపోయినా 1కి 100 సార్లు చెప్పి ఇట్లా వాళ్ళు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళని మంచిగా తీర్చిదిద్దాలని నిర్ణయించుకొని 1కి 10 సార్లు వాళ్ళకి ఇది చేస్తూ ఉంటారు. కానీ రామలింగం మాత్రం బెత్తం తీసుకొని అల్లరి పిల్లల్ని చిత్తగబాది అతనే అదుపులో పెట్టుకునేవాళ్ళు అనమాట. ఈ రామలింగం ఏంటంటే ఆ పిల్లలకి బుద్ధి చెప్పాలని ఎక్కువ హోంవర్క్ ఇస్తూ ఉండటం, ఆడుకోవటానికి వెళ్ళనివ్వకుండా, అల్లరి చేయడానికి సమయాన్ని లేకుండా ఎక్కువ హోంవర్క్ అనేది ఇచ్చేసి పూర్తి చేయాలి, పూర్తి చేయలేదా గొడ్డును బాదినట్టు బాదేవాడు రామలింగం. ఒక విధంగా రామలింగం మాస్టారు అంటే పిల్లల్లో భయం పుట్టేటట్టే ప్రవర్తించేవాడు అనమాట. కానీ రాజలింగం మాత్రం స్నేహ మార్గాన్ని ఎంచుకున్నాడు. పిల్లలందరితో అన్యోన్యంగా ఉంటూ వారి అల్లరిని చిరునవ్వుతో స్వీకరించేవారు. వాళ్ళని తరచుగా ఎక్కువగా మాట్లాడుతూ బయట ఆడిపిస్తూ చక్కగా వాళ్ళకి ఎక్కడికైనా వెళ్దాం సరదాగా ఆటలు పెడుతూ వాళ్ళ దగ్గరికి చేరేవాడు. మంచి మంచి కథలు చెప్పేవారు, ఆటల పాటల రూపంలో పాఠాలు బోధించేవారు. తరచుగా వాళ్ళతో మాట్లాడుతూ ఒకరికి తెలిసింది మరొకరు చెప్పుకునే విధంగా వారిని ప్రోత్సహించటం ఇలా చేసేవాడు అనమాట. మొత్తానికి సంవత్సరం అయిపోయింది, పరీక్షలు పూర్తయిపోయినాయి. ఇంకా రిజల్ట్ అనేది వచ్చినప్పుడు రామలింగం విద్యార్థులు చాలా పరీక్షల్లో ఉత్తీర్ణులు కాలేకపోతారు, కనీసం మంచివారుగా కూడా మారలేదు. కానీ రాజలింగం విద్యార్థులు మాత్రం మంచి ప్రతిభ కనబడటంతో పాటు బుద్ధిమంతులుగా కూడా ఉంటారు. రాజలింగం పిల్లలు బాగా బుద్ధిమంతులు, అందరూ మంచిగా పాస్ అయిపోతారనమాట. అంతేకాకుండా బాధ్యతగా ఉన్న పిల్లలుగా కూడా పేరు తెచ్చుకుంటారు. ఈ విధంగా రాజలింగం తను సహనంతో ఓపికతో పిల్లల్ని మంచి చేసుకొని మంచిగా వాళ్ళని తీర్చిదిద్ది మంచి పేరు తెచ్చుకుంటాడు. కానీ రామలింగం మాత్రం కోపంతో కాకుండా సహనంతో ఏదైనా చేయొచ్చు అని మిత్రుని దారినే వచ్చి ఎంచుకొని ఇంక నుంచి పిల్లలతో ఎలా ఉండాలి, సహనంగా ఓర్పుగా ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పి రామలింగం తెలుసుకొని తన స్నేహితుడి యొక్క అడుగుజాడల్లో నడవటానికి ప్రయత్నిస్తూ ఉంటాడనమాట. ఈ కథలో విధంగా మనం సహనంతో ఓర్పుతో ఉన్నామంటే కాలం తప్పకుండా తీర్పు చెప్తుందండి. ఏదైనా సరే మన ఓపిక పట్టి చూసామంటే ఈరోజు జరగదు అన్నది రేపు ఖచ్చితంగా జరుగుతుంది. అంతేకాని ఈరోజు జరగలేదని ఓపిక నశించి అలాగే కృంగిపోతే ఏమీ ఉండదు. అందువల్ల సహనం అనేది బాబాగారు మనకు ఎట్లాంటి ఒక పదం ఇచ్చాడు అన్నది ఈ కథలో మీరు తెలుసుకున్నారు కదా. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి బాబాగారి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.